చూడండి, మీకు ఆరు ఆవులు చూపిస్తున్నాము. మాది అన్నమయ్య జిల్లా PTM పెద్ద తిప్ప సముద్రం. చూడండి, పొల్లు మీద ఉన్నాయి, పొల్లు మీద లేనివి ఉన్నాయి. మీకు ఎవరికైనా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇది నాలుగు పుల్లు. ఇంకా పదహైదు రోజులు టైం ఉంది, పదహైదు రోజులు టైం ఉంది. హెవీ సైజ్ ఇది. చూడండి, ఇది రెండు బుల్లు. ఇది ఒక ఇరవై రోజుల టైం ఉంది. మంచి బ్రీడ్ క్వాలిటీ ఉన్నాయి. రెండు బుల్లు, నాలుగు బుల్లు ఇవి మంచి సైజులు ఉన్నాయి. చూడండి, ఇది రెండో ఈత, పది పది పాలు పోవచ్చింది. ఇది అర్ధకడ, ఇది అర్ధకడ. చూడండి, మీకు వీడియో నచ్చితే దగ్గరికి వచ్చి చూసి కలిసి ఎత్తుకొని పోవచ్చు. చూడండి, ఇది ఇది రెండో ఈత, ఇది పది పది వచ్చింది పాలు. ఇది పదహైదు రోజులు టైం ఉంది. హెవీ సైజులు ఉన్నాయి. మీకు ఎవరికైనా నచ్చితే, వీడియో నచ్చితే దగ్గరికి వచ్చి పరిశీలించి చూసి తీసుకోండి. మాకేం అభ్యంతరం ఏం లేదు. చూడండి, ఇది నాలుగు బళ్ళు. ఇది దూడ వేసింది, మూడు రోజులు ఐదు దూడ వేసి కుర్ర దూడ ఇది. మూడు పొద్దున్న పాలు ఆరు ఏడు వస్తుంది. సైజు హోలిస్టిన్ బ్రీడ్ ఇది. చూడండి, ఇది వారమాయ. ఈ పొద్దుటికి ఆరు రోజులు ఇది పది పది వస్తుంది. దీన్ని కుర్రదూడ. పది పది వస్తుంది, పిండుకొని ఎత్తుకొని పోవచ్చు. హై ఆరు రోజులు అయ్యింది, పది పది వస్తుంది. నేను దగ్గరికి వచ్చి చూసి కాల్చి తీసుకొని ఎత్తుకొని పోవచ్చు. మాకేం అభ్యంతరం ఏం లేదు. చూడండి, మీకు ఆరు ఆవులు ఉన్నాయి, ఆరు హెచ్ఎఫ్లు ఉన్నాయి, హోలిస్టిన్ ఒకటి ఉన్నది, అన్ని హెచ్ఎఫ్లు ఉన్నాయి.